పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. ఇది ఈ విషయం చెప్పాల్సిందే. ఏంటంటే విషయం, జంక్ ఫుడ్స్ తింటే హెల్త్ దెబ్బతింటుంది అనేది ఎవడు చెప్పడు. కొబ్బరి బొండాలకి కొబ్బరి చెట్లకి నీళ్లు మందు ఎక్కిస్తున్నారని, పుచ్చకాయలకి ఇంజక్షన్ ఇంజెక్ట్ చేస్తూ ఉన్నారని, పండ్లు పొలాల మీద అవి ఇవి జల్లి ఇది చేస్తూ ఉన్నారని. ఇది ఎంత దూరం వెళ్ళిందంటే యాపిల్ పండ్లు గింజలు ఒక గింజ తిన్నా చచ్చిపోతారనే మధ్య ఈ మధ్యకాలంలో చూసి కళ్ళు తిరిగి నేనే నాకే కళ్ళు తిరిగినాయి, కొద్దిసేపు కళ్ళు మూసుకున్నాను నేను. యాపిల్ గింజ తింటే అసలు అది పాయిజన్ అన్న పరిస్థితిలో చెప్పుకొస్తున్నాడు వాడు వీడియోలో, సోషల్ మీడియాలో. సో ఇదంతా డ్రగ్స్ మాఫియా, ఫార్మా కంపెనీలు, మెడికల్ షాపులు, వైద్య రంగం చేసేటువంటి కుట్ర తప్ప మరొకటి కాదు. ప్రజలు ఆరోగ్యంగా ఉండటం ఈ ఫార్మా కంపెనీలకి, డ్రగ్స్ కంపెనీలకి, మెడికల్ సెక్టర్ వాళ్ళకి ఎప్పుడూ ఇష్టం ఉండదు. ముఖ్యంగా ఏవైయుఎస్హెచ్ ఆయుష్, ఏ అంటే ఆయుర్వేద, వై అంటే యోగా, యు అంటే యునాని, ఎస్ అంటే సిద్ధ, హెచ్ అంటే హోమియో. వీటన్నిటినీ వైద్య విధానాలు వదిలేసి వీటితో పాటుగా ప్రకృతి వైద్యం, చైనా వైద్యం అంటారు, ప్రకృతి వైద్యం, అక్యుపెంచర్, ఈ ఆయుష్తో పాటుగా ఈ వైద్యాలను కూడా కలుపుకొని స్ట్రెంగ్తెన్ చేసి డెవలప్మెంట్ చేస్తే తప్ప మన ఆహారపు అలవాట్ల మీద అటాకింగ్ తగ్గదు. ఎందుకంటే మనమంతా ఇంగ్లీష్ మందులైనటువంటి అల్లోపతి మీద ఆధారపడి బతుకుతూ ఉన్నాం. బ్యాక్టీరియా, ఫంగస్ నుంచి వైరస్లు, అంతకు మించినటువంటి కరోనా వ్యాక్సిన్ల దాకా వెళ్ళినటువంటి సమాజాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మానవ తప్పిదాలు, ఆహారపు అలవాట్ల తేడాల వలనే సమస్యలు ఎదురవుతూ ఉన్నాయి. అందుకోసం ముఖ్యంగా ఇక్కడ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, గుడ్ ఫుడ్స్ మీద మనం తీసుకునేటువంటి ఆహార పదార్థాలు, మనం తినే న్యాచురల్ ఫుడ్స్, పండ్లు ఫలాలు కానీ చిరుధాన్యాల మీద కానీ దాడులు జరుగుతూ ఉన్నాయి. ఏ రూపంలో జరుగుతున్నాయంటే అదేదో ఇద్దరి మధ్య ఇద్దరు అన్నదమ్ముల పంచాయతీ లాగానో, ఇద్దరు శత్రువుల మధ్య ఎదురుపడి కొట్టుకొని తలకాయలు బలగొట్టుకున్నట్టుగానో కాకుండా పరోక్షంగా దాడి చేస్తూ ప్రజల్లోకి వస్తూ ఉన్నాయి. ఇవాళ రేపు సోషల్ మీడియా వచ్చింది, అనేక యాప్స్ వచ్చినటువంటి నేపథ్యంలో. సో లేచిన దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి చిప్స్ ప్యాకెట్లలో పెట్టి అమ్ముతూ ఉంటారు. అది ఎప్పుడు తయారు చేశారు, దాని ఎక్స్పైరీ డేట్ దాని మీద వేయడు. సో ఇతర అనేక రకాల పిల్లలు తినే చిరుతిండ్ల దగ్గర నుంచి పెద్దవాళ్ళు తినే ఆహార పదార్థాల దాకా ప్లాస్టిక్లలో పెట్టి క్యాన్సర్ సృష్టికర్తలు అవుతూ ఉన్నారు.
అనేక రకాల రోగాల పుట్టక తయారు చేయడానికి ఆహార పదార్థాలు, జంక్ ఫుడ్స్ని తయారు చేస్తూ ఉన్నారు. అందుకోసమే తినేటువంటి ఫుడ్ ఏది గుడ్ ఫుడ్, ఏది అన్హెల్తీ ఫుడ్ అనేది ఐడెంటిఫై చేసి ప్రజల్లో అవగాహన చేయాల్సినటువంటి అవసరం, అవగాహన చేసి అవేర్నెస్ పెంచాల్సిన అవసరం అటు పాలక ప్రభుత్వాల మీద, సంబంధించినటువంటి ఫుడ్ డిపార్ట్మెంట్ మీద, ఎన్జిఓస్ మీద, యువజన సంఘాలు, నెహ్రూ యువజన నెహ్రూ యువజన సంఘాల మీద, ముఖ్యంగా ప్రజల మీద ఉన్నదనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. సోదరులారా, సోదరిమణులారా, సో కూల్ డ్రింక్స్ నేను ఆ పేరు ఈ పేరు చెప్పటం లేదు. కూల్ డ్రింక్స్ తాగటం వల్ల అందులో పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్స్ కలుస్తూ ఉన్నాయి కాబట్టి, అందులో పురుగుల మందులు కలుస్తున్నాయి కాబట్టి తాగొద్దని చెప్పేసి అనేక సైన్స్ ఆర్గనైజేషన్స్ చెప్తూ ఉన్నాయి. ఈ సైన్స్ ఆర్గనైజేషన్స్ చెప్పేదాని ప్రకారం అది నిజమే. మనం ఒక కూల్ డ్రింక్ని, అది ఏదైనా కానివ్వండి, మనం ఒక కూల్ డ్రింక్ని తీసుకొచ్చి బాత్రూమ్ దొడ్ని కడిగితే అది చాలా క్లీన్గా ఉంటుంది. అంటే అంత శుభ్రమవుతుంది. మన కడుపులోకి వెళ్ళినప్పుడు మన కడుపుని లేయర్ ఏదైతే ఉన్నదో, కడుపులో ఉన్నటువంటి లేయర్ ఏదైతే ఉన్నదో లేయర్ని అంత దెబ్బతీస్తుంది. ఇతర రోగాల బారిన పడటానికి బీపీ, షుగర్, థైరాయిడ్, ఇతర ఆరోగ్య సమస్యలు, నరాల సమస్యలు, ఇతర ఆరోగ్య సమస్యలు బారిన పడే అవకాశం ఉన్నది కాబట్టి వద్దంటున్నాం. మనం ప్రత్యామ్నాయంగా ఏం చెప్తా ఉన్నాం? కూల్ డ్రింక్స్ వద్దంటున్నప్పుడు కూల్ డ్రింక్స్కి సంబంధించి ఏడు వేల కోట్లు రోజుకి అట్లా చెప్పాల్సి వచ్చే సంవత్సరానికి ఏడు వే ఏడు లక్షల కోట్ల రూపాయల దాకా కూడా ఈ మన విదేశీ మారక ద్రవ్య నిలువలు విదేశాలకు పోతా ఉన్నాయి మన డబ్బులన్నీ. వాళ్ళు మళ్ళీ ఇక్కడ తిరిగి పెట్టుబడి పెడతారన్న గ్యారంటీ లేదు. సో మన సొమ్మంతా ఆళ్ళగబోతుంది. రెండవ మన ప్రజల మన ఆరోగ్యాలు ఖరాబ్ అవుతూ ఉన్నాయి. అందుకోసం కూల్ డ్రింక్స్ వద్దంటున్నాం. సో అందరూ చెప్తారు కూల్ డ్రింక్స్ వద్దనేది. మరి ఏం తీసుకోవాలి? స్వదేశీ ఉత్పత్తులు, మన రైతులు పండించే ఉత్పత్తులు, పండ్లు, పండ్ల రసాలు తీసుకోండి. మీకు నచ్చినటువంటి వందల వేల రకాల పండ్లు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా. దేశీయ ఉత్పత్తుల్ని తీసుకోండి. తద్వారా పండ్ల రసాలు తీసుకోవటం వల్ల ఒకవైపు మన ఆరోగ్యం బాగుంటుంది, రెండో వైపు మన రైతుల యొక్క మన రైతుల ఆర్థికంగా డెవలప్మెంట్ అవుతారు. వాళ్ళు ఉప్పు, పప్పు, చింతపండు, మంచినూనె ఇక్కడనే కొంటారు. ఇది పండ్ల రసాలకు సంబంధించి, పండ్లు ఫలాల ఉత్పత్తులకు సంబంధించి చెప్తా ఉన్నాను. రెండోది నిమ్మరసాలు తాగండి అంటున్నాం. లెమన్ వాటర్ అంటాము, నిమ్మరసం అంటాము, షరబత్ అని కూడా ఆ పేరు. ఈ నిమ్మరసాలు తయారు చేయటం వల్ల ఒకవైపు మన రోగనిరోధక శక్తి పెరుగుతుంది, ప్రజల యొక్క రోగనిరోధక శక్తి పెరుగుతుంది. రెండో వైపు మన నిమ్మ కాయలు పండించే నిమ్మ తోటల రైతులు ఆర్థికంగా బలోపేతమవుతారు. వాళ్ళు ఈ దేశంలోనే ఉప్పు, పప్పు, చింతపండు మంచిగా కొంటారు. ఆ విధంగా ఆర్థికంగా స్ట్రెంగ్తన్ కావటానికి మన రైతాంగాన్ని మనం బలపరుచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ప్లస్ అవి తక్కువ రేటుకు కూడా వస్తాయని ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. ఇక పాడి ఉత్పత్తులు, పాల పరిశ్రమకు సంబంధించి అగ్రికల్చర్ బేస్డ్ పాలు, పెరుగు, వెన్న, జున్ను, నెయ్యి తీసుకునే ప్రయత్నం చేయండి. కూల్ డ్రింక్స్కి సంబంధించి వచ్చినప్పుడు మజ్జిగ, లస్సీలు తాగండి. ఆ విధంగా ఒకవైపు ఆరోగ్యంగా స్ట్రెంగ్తన్ అవుతారు మజ్జిగ, లస్సీలు తాగినప్పుడు. రెండో వైపు పాడి పరిశ్రమకు సంబంధించినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్ట్రెంగ్తన్ అవుతారో. ఆ విధంగా దేశీయ ఆర్థిక వ్యవస్థని, దేశీయ రైతుల్ని, స్వదేశీ ఉద్యమాన్ని మనం బలోపేతం చేసిన వాళ్ళం అవుతాం. మన విదేశీ మారక ద్రవ్య నిల్వలు విదేశాలకు వెళ్ళవు, మన దేశానికి సంబంధించి మన దేశంలోనే ఉంటాయి. మన స్వదేశీ రైతులు బలోపేతం అవుతారు, ఎక్కువ మందికి ఉపాధి, ఎంప్లాయ్మెంట్ కలుగుతుంది, మన ఆరోగ్యాలు కూడా బాగుంటాయి. కాబట్టి ఆ విధంగా మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. సో దాంతో పాటుగా కొబ్బరి బొండాలు తాగండి అనేది నేను చెప్తా ఉన్నాను. కూల్ డ్రింక్స్ వద్దు, కొబ్బరి బొండాలు వద్దు అని. నేను ఆ కూల్ డ్రింక్స్ల పేరు జోలికి కూడా పోవట్లా. సో కొబ్బరి బొండాలు తాగటం వల్ల మనుషుల యొక్క ఆరోగ్యాలు పెరుగుతాయి, అందులో ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. ఆ విధంగా బలోపేతం కావడానికి ఆస్కారం ఉంటుంది, మనుషుల హెల్తీ ఆరోగ్యంగా ఉంటుంది. రెండో వైపు కొబ్బరికాయలు, కొబ్బరి తోటలు, కొబ్బరి బొండాలు పండించే రైతులు బలోపేతమవుతారు. ఇతర చిరు వ్యాపారులకు కూడా అది ఒక భుక్తిగా, ఉపాధిగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఆ విధంగా నవనిర్మాణానికి, నవభారత నిర్మాణానికి బాటలేసిన వాళ్ళు అవుతాం. ప్రజారోగ్యం బాగుంటుంది. పబ్లిక్ ఆరో హెల్త్ బాగున్నప్పుడు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. ఎక్కువ పని చేయటం వల్ల ఎక్కువ ఉత్పత్తి జరుగుతుంది, ఆ కుటుంబాలకు ఆదాయం వస్తుంది, దేశీయ ఉత్పత్తి పెరుగుతుంది. ఆ విధంగా దేశం ఆయా కుటుంబాలు అభివృద్ధి చెందడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను పెద్దలారా, మిత్రులారా. సో అందుకోసం ఈ ఫుడ్స్ మీద దాడి ఏదైతే ఉందో ఫార్మా కంపెనీల యొక్క దాడి తప్ప, డ్రగ్స్ కంపెనీల యొక్క దాడి తప్ప మరొకటి కాదు. కొబ్బరి బండాల మీద దాడి, పండ్లు పొలాల మీద దాడి, పళ్ళ రసాల మీద దాడి, మనం తినే పుచ్చకాయల మీద దాడి, మనం తినేటువంటి జామ పళ్ళ మీద దాడి, యాపిల్ పళ్ళ మీద దాడి, అన్నిటి మీద దాడి చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం సోదరులారా, సోదరీమణులారా. వీటిని అధిగమించి ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉన్నదని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అని ఉండాలి పెద్దలారా, మిత్రులారా. Thank you.